యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ప్రొద్దుటూరు గ్రామంలో పుణ్యక్షేత్రమైన శ్రీ శ్రీ పర్వతవర్ధిని రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవము, హోమాలు, అభిషేకములు, అర్చన కార్యక్రమాలు, ప్రత్యేక పూజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని నిర్వహించారు. ఆలయ ధర్మకర్త పగడాల అశోక్ కుమార్ మాట్లాడుతూ ఈ దేవాలయం ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమని, పురాతనంలో కూడా ఈ దేవాలయం గురించి మనం చదువుకున్నామని, భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే అనుకున్న పనులు నెరవేరుస్తామని, ఆనాటి నుండి ఈనాటి వరకు ఆ నమ్మకం భక్తులలో కలిగి ఉన్న దేవాలయం అని మీడియాతో మాట్లాడారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పూజ కార్యక్రమంలో సోలిపురం శ్రీకాంత్ రెడ్డి ఆలయ ధర్మకర్త, గొల్లపల్లి ఇంద్రసేనారెడ్డి ఆలయ ధర్మకర్త, పగడాల అశోక్ కుమార్ ఆలయ ధర్మకర్త మరియు ఆలయ కార్యవర్గ సభ్యులు పెద్దబోయిన శంకరయ్య, బత్తుల నరసింహ, గరిసె చిన్న కృష్ణయ్య, పెద్దబోయిన అభిరామ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అని ఇక్కడ జరగండి రెండు నిమిషాలు. రెండు నిమిషాలు తీసుకుని పోతాను, నువ్వే తీసుకో.
ఈ ప్రొద్దుటూరు గ్రామంలో మనకి శ్రీ రామలింగేశ్వర స్వామి పర్వతవర్ధిని సమేతంగా కొలువై ఉన్నారు. ఇది గత అంటే అక్కడ ఉన్న చారిత్రక ఆధారాలను బట్టి మనం తెలుసుకుంటే అక్కడ ఒక శిలాశాసనం ఉంది. ఆ శిలాశాసనం కనుక చూస్తే అది తొమ్మిది వందల పన్నెండు క్రీస్తు శకం తొమ్మిది వందల పన్నెండు వేలో వేసబడి వేయబడి ఉంది. దానికి పూర్వమే అక్కడ ఈ బ్రహ్మసూత్రంతో కూడినటువంటి శివలింగం, తర్వాత దానికి ఆపోజిట్గా ఎదురుగా జలలింగేశ్వర స్వామి, మరియు దీని యొక్క ప్రశస్తి ఏమైందంటే ఇది ఒక పంచాయతన శివలింగం. అంటే శివుడు మధ్యన ఉండి ఒక దిక్కు అమ్మవారు, ఇంకొక దిక్కు విష్ణుమూర్తి, ఇంకొక దిక్కు సూర్య భగవానుడు, గణపతి ఉన్నటువంటి దేవాలయం ఈ ఏరియాలో ఇది ఒకటే ఉందని అనుకుంటున్నాను నేను. అట్లాగే ఈ జలలింగేశ్వర స్వామి మాత్రం జంబుకేశ్వర తర్వాత మన ఒక్క ప్రొద్దుటూరు గ్రామంలోనే ఉందని ప్రసిద్ధి. సో ఇది అప్పట్లో ఉన్నటువంటి రాష్ట్రకూట రాజుల కాలంలో ఉన్నటువంటి గుణక అనే ఒక రాజు ఈ ఏరియాని వెళ్తున్న ఆయన ఈ దేవాలయం కోసం ఒక పదిహేను ఎకరాల పొలం కోసం ఆ యొక్క శాసనాన్ని వేయడం జరిగింది. నేను ఈ గ్రామంలో పుట్టాను కాబట్టి చిన్ననాటి నుంచి నాకు ఒక కల ఉండేది.
ఆడుకునేటప్పుడు కానీ ఆ కాలంలో శివాలయం చుట్టూ వెళ్ళినప్పుడు నేను పది పదహైదు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ గుడి శిథిలావస్థలో ఉండింది అప్పటికే. సో ఈ శిథిలావస్థలో ఉన్న గుడిని కనుక దేవుడు కనుక అనుగ్రహం కలిగిస్తే జీవితంలో పైకి వస్తే ఒక గుడి కట్టాలని ఒక కల ఉండేది. సో ఆ కళని మేము ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అయినటువంటి ఇదే గ్రామానికంటే మన మందపురం గ్రామానికి చెందినటువంటి మన శ్రీకాంత్ రెడ్డి గారు, సోలిపురం శ్రీకాంత్ రెడ్డి గారు, వారి మిత్రులైనటువంటి ఇంద్రసేన రెడ్డి గారు మేము ఒకసారి కలిసి అసలు ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు గుడి కడదామని. సో మా ఆలోచన విధానం వాళ్ళు ముందు కట్టుకు రావడం ముందుకు రావడం అనేది గుడి ముందుకు పోవడానికి అవకాశం జరిగింది. సో మేమందరం ముందుకు వచ్చి మేము రెండు వేల పదహారులో ఇరవై మూడు మార్చి నాడు దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది, భూమి పూజ కార్యక్రమం. తద్వారా భూమిని అంతా కూడా మనం అక్కడ ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి పాత విగ్రహాలన్నింటి కూడా బాలాలయంలో పెట్టి పూజలన్నీ మన కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్లో మనం ఆల్రెడీ గుడిని పూర్వ వైభవం తీసుకొచ్చి స్థాపితం మన శారదా పీఠాధిపతులతో తీసుకొచ్చి మనం ఆ రోజు శంకుస్థాపన కార్యక్రమం, ప్రవేశ కార్యక్రమం చేయడం జరిగింది. తద్వారా ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలన్నీ కూడా గుడిలో ఉన్నటువంటి అన్ని కార్య అన్ని గుడిలో ఉన్న అన్ని వర్క్స్ కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోయినాయి. ఓన్లీ ఇప్పుడు మా we have to raise the fund for the temple. దీని మెయింటెనెన్స్ కోసం మనం కొంచెం ఫండ్ రైజింగ్ కార్యక్రమంలో ఉన్నాం. గుడి మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఏరియాలో చాలా పెద్ద క్షేత్రం ఇది. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పగలిగింది ఏంటంటే ఇది కృష్ణశిలలతో చేసినటువంటి శివాలయం, కట్టినటువంటి శివాలయం. తర్వాత ఇక్కడికి భక్తులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు చాలా బాగా నెరవేరుతాయని మేము వింటూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిన్న ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయినాయి. నిన్నటి ప్రోగ్రాంలో భాగంగా మనం నిన్న ఆల్రెడీ ధ్వజారోహణము, తర్వాత అంకురార్పణ ఇట్లాంటి కార్యక్రమాలు నిన్న చేసినాం అభిషేకంతో పాటు. ఈరోజు ప్రొద్దుటే మహారుద్రాభిషేకం, తర్వాత తర్వాత మనకి మహారుద్ర హోమం, ఆ తర్వాత ఇంకా ఈ అభిషేకాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. నాలుగు గంటలకు ఆ టైంలో అయ్యవారికి అలంకరణ చేయడం జరుగుతుంది. ఈరోజే మా మిత్రుడైనటువంటి వెంకటేశ్వర్లు గారని ఆయన ఒక శివుడికి తన యొక్క శివుడి ప్రతిమను తెచ్చి ఇవాళ ఒక వన్ అండ్ హాఫ్ కేజీకి సంబంధించినటువంటి సిల్వర్ ప్రతిమను తెచ్చి దేవుడికి ఈరోజు ఆయన సమర్పించడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు మేము అలంకరణలో తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ఇంకొక ఆరు గంటల తర్వాత మనకు కళ్యాణం ఉంటుంది, వైభవంగా జరుగుతుంది. దాదాపు ఒక ఐదు వందల పైన జంటలు వచ్చి కళ్యాణంలో కూర్చుంటారు. కళ్యాణం అయిపోగానే లింగోద్భవ పూజ ఉంటుంది, పన్నెండు గంటలకు షురు అవుతుంది అది. ఆ లింగోద్భవ పూజ దాదాపు మూడు నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. ఇవి అయిన తర్వాత రేపు మార్నింగ్ మళ్ళీ అభిషేకం, మళ్ళీ రేపు ఆహుతి, మన పూర్ణాహుతి హోమంలో పూర్ణాహుతి కంప్లీట్ చేసుకొని అన్నప్రసాద వితరణ వన్ థర్టీకి అట్లా అనుకుంటున్నాం. ఆ తర్వాత స్వామివారి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారిదిను ఉత్సవ విగ్రహాలు పర్వతవర్ధిని దేవిది అండ్ శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క ఉత్సవ విగ్రహాలకి ఊరేగింపు సాయంకాలం ఐదు గంటల నుంచి మొదలుపెట్టి రాత్రి పది లోపు కంప్లీట్ చేసుకోవాలని ప్రోగ్రాం పెట్టుకున్నాం. దీనికి కోలాటాలు, డప్పు వాయిద్యాలు, డోలు వాయిద్యాలు వీటన్నిటిని కూడా మనం నిమంత్రణ చేసుకోవడం జరిగింది. సన్నాయితో పాటుగా ప్రజలందరూ కూడా ఎక్కువ మొత్తంలో పాల్గొని చుట్టుపక్కల జనం అందరూ కూడా ఇంత మహోన్నతమైనటువంటి శివాలయాన్ని విజిట్ చేసి, ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఈ ఏరియాలో ఎక్కడా లేదు, చాలా ప్రత్యేకమైనది. దాని యొక్క శాస్త్రం ప్రకారం ఏం చెప్తున్నారంటే, ఒక బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాన్ని కనుక దర్శనం చేసుకుంటే కోటి శివలింగాల దర్శనం పుణ్యం దొరుకుతుందని చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఇట్లాంటి మన మన చుట్టుపక్కలనే ఉన్నది, మన మండలంలో ఉన్నది, మన జిల్లాలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క శివాలయాన్ని మేము చాలా కష్టపడి ఈ శివాలయం ఈ రోజు ఈ స్టేజ్కి ఉండడానికి ముఖ్యంగా శ్రీకాంత్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, నేను, నా మిత్రులైనటువంటి చాలా మందిని మనం ఇన్వాల్వ్ చేయడం జరిగింది. చాలా క్రౌడ్ క్లౌడ్ ఫండింగ్ రైజ్ చేయడం జరిగింది. సో అవన్నిటి కూడా వాళ్ళందరి కష్టం కూడా వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని గుడిలో పెట్టారు కాబట్టి జనమందరూ కూడా వచ్చి మంచి పూజలు చేసుకొని వాళ్ళకు మంచి మానసిక ప్రశాంతతని పొందాలని. ఇంకొకటి ఏంటంటే ఇది పచ్చిక బయల్లో ఉంటుంది, ఎక్కడ చూసినా మీకు ప్రకృతిలోనే శివుడు ఉంటాడు కాబట్టి మంచి.